కన్నడ బ్యూటీ శ్రీలీల క్షణం తీరిక లేకుండా సినిమాలు చేసింది కానీ ప్రస్తుతం దురదృష్టం వెంటాడుతుంది. నెల రోజుల వ్యవధిలో ఆమె నటించిన సినిమాలు విడుదలై పరాజయం పాలయ్యాయి. ప్రస్తుతం ఈ విషయం కాస్త సోషల్ మీడియాలో ఎంతో వైరల్గా మారింది. ఒక్క సినిమా కూడా హిట్ అవ్వలేదు. గుంటూరు కారం కూడా యావరేజ్ టాక్ తెచ్చుకుంది. స్కంద, ఎక్స్ట్రార్డినరీ మ్యాన్, ఆదికేశవ లాంటి సినిమాలు డిజాస్టర్లుగా నిలిచాయి. దీంతో అమ్మడి కెరీర్ నెమ్మదించింది. దీంతో సినిమాల ఎంపికలో ఆచితూచి వ్యవహరిస్తుంది. తెలుగులో అమ్మడుకు ఆఫర్లు తగ్గాయి. దీంతో ఈ బ్యూటీ కీలక నిర్ణయం తీసుకుంది. కోలీవుడ్కు అడుగుపెట్టాలనే నిర్ణయాన్ని అమలుపరచబోతుంది. అక్కడ స్టార్ హీరోయిన్ కావాలనుకుంటుంది. తాజాగా ఓ బంపరాఫర్ పట్టేసింది. కోలీవుడ్ స్టార్ అజిత్కు జంటగా ఓ సినిమాకు ఎంపికయ్యింది. గతేడాది అజిత్ తునివులో నటించాడు. అది మంచి విజయమే అందుకుంది. ప్రస్తుతం విడాయముర్తి చేస్తున్నాడు. దీని తర్వాత అధిక్ రవిచంద్రన్ దర్శకత్వంలో ఓ సినిమా చేయనున్నాడు. దీనికి గుడ్ బ్యాడ్ అగ్లీ అనే టైటిల్ పెట్టారు. అజిత్ మూడు గెటప్లలో కనిపించబోతున్నాడు. ఇందులో అతని సరసన శ్రీలీల కథానాయికగా నటించబోతుంది. మైత్రి మూవీ మేకర్స్ ఈ చిత్రాన్ని నిర్మించబోతుంది. ప్రస్తుతం అజిత్ బైక్పై విదేశాలు చుట్టేస్తున్నాడు. దీని తర్వాత తన అరవై మూడువ సినిమా ప్రారంభం కానుంది. అజిత్ సినిమాలో శ్రీలీల నటిస్తుందంటూ ఎలాంటి అధికారిక సమాచారం లేదు కానీ సోషల్ మీడియాలో మాత్రం ఈ వార్త వైరల్గా మారింది. శ్రీలీల తెలుగులో ఒకే సినిమా చేస్తోంది. పవన్ కళ్యాణ్ సరసన ఉస్తాద్ భగత్ సింగ్లో నటిస్తోంది. పవన్ కళ్యాణ్ ఎన్నికల నేపథ్యంలో బిజీగా ఉండడంతో షూటింగ్కు గ్యాప్ వచ్చింది. గుంటూరు కారం తర్వాత శ్రీలీల మరో సినిమాలో కనిపించలేదు. దీంతో ఆమె అభిమానులు నిరాశ వ్యక్తం చేస్తున్నారు. శ్రీలీల ఇలాంటి నిర్ణయం తీసుకుందా అంటూ ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ప్రస్తుతం ఈ విషయం కాస్త సోషల్ మీడియాలో ఎంతో వైరల్గా మారింది.